Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ప్రస్తుతం ఏం జరుగుతుంది ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు తెలియదు. ఎలాగొస్తే అలాగే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఇదొక టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం జరుగుతుంది. నేను వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. Bottom of the deck queen of pentacle వచ్చిందండి. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. The magician second, first one ఏమో కింగ్ ఆఫ్ కప్స్, సెకండ్ ఏమో the magician, third ఏమో ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఫోర్త్ ఏమో టూ ఆఫ్ కప్స్, ఫిఫ్త్ ఏమో త్రీ ఆఫ్ వ్యాండ్స్, సిక్స్త్ ఏమో the hermit, seventh one ఏమో the star card వచ్చిందండి. ఎయిత్ ఏమో కింగ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. నైన్త్ ఏమో ఫోర్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. 10th ఏమో the hierophant card రావడం అయితే జరిగింది. ఇద్దరైతే చాలా అండర్స్టాండింగ్ తోటి అయితే ఉన్నారు. ఒకరినొకరు కూడా మోసమే చేసుకుంటూ ఉన్నారండి. కలిసే ఉన్నారు, కానీ మీ పర్సన్ని థర్డ్ పార్టీ చీటింగ్ చేయడం, థర్డ్ పార్టీ మీ పర్సన్ని చేయడం, ఇద్దరు సేమ్ ఎనర్జీలో ఉన్నారు. అలా ఎవ్వరు కూడా లో ఎనర్జీలో లేరు. ఇద్దరి మధ్యలో కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉంది. ఇద్దరు పాజిటివ్గా ఉంటున్నారు, నెగిటివ్గా ఉంటున్నారు. నువ్వు నాకేమిస్తే నేను నీకు అదే ఇస్తాను అనేలాగానే ఉన్నారు. ఇద్దరు కూడా చీటర్స్ అన్నమాట. ఇద్దరి మధ్యలో కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది అయితే ఉంది. మీ పర్సన్ ఇస్తున్నారు, థర్డ్ పార్టీ కూడా ఇవ్వడం, లవ్ అయినా కేర్, ఎమోషన్ అన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. హ్యాపీగానే ఉంటూ ఉన్నారండి. ఎలాంటి బాధ అయితే ప్రస్తుతానికి లేదు. అంత బాధపడాల్సిన సిచ్యువేషన్స్ అయితే వారి మధ్యలో ప్రజెంట్ అయితే లేవు. మీ యొక్క పర్సను మిమ్మల్ని చీట్ చేసిన దానికి కూడా అప్పుడప్పుడు రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతూ ఉన్నాడండి. బట్ అంతగా అయితే లేదు. అంటే ఒక ఎక్కడో ఏ కోసనో కొంచెమైనా లేదా అని అంటారు కదా, అది మాత్రం మీ పర్సన్కి అయితే ఉంది మీ పైన. బట్ థర్డ్ పార్టీ పైన అయితే చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, జాయ్ఫుల్గానైతే ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. మెజిషియన్ కూడా వచ్చింది. మీ పర్సన్ ఎలాగైతే మాయమాటలు చెప్తూ ఉన్నారో, ఎలా థర్డ్ పార్టీని మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారో, థర్డ్ పార్టీ కూడా అలాగే మ్యానిపులేట్ చేస్తూ ఉంది. ఇద్దరు కలిసే ఉంటూ ఉన్నారు. ఇద్దరి మధ్యలో లవ్, కేర్, ఎమోషన్స్ కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అని అయితే అది సరి సమానంగా ఉందండి. ఇద్దరికి ఎలాంటి లోటు అనేది లేదు. మీ యొక్క పర్సన్ అప్పుడప్పుడు లోన్లీగా ఉండి థింక్ చేస్తూ ఉంటాడు, ఇది కరెక్టేనా అని. థర్డ్ పార్టీ కూడా అలాగే థింక్ చేస్తూ ఉంటుంది. ఎందుకు అంటే తనకు ఇంకా చాలా ఆప్షన్స్ అనేటివి ఉన్నాయి కదా, అలా అన్నమాట. అలా ఉండడం వల్ల థింక్ చేస్తూ ఉంటుంది. కానీ మీ పర్సన్ తోటైతే రిలేషన్ అయితే బాగానే ఉంది. చాలా జాయ్ఫుల్గా కూడా ఉంటూ ఉన్నారు. వారికి ఇప్పట్లోగా అయితే ఇద్దరి మధ్యలో బ్యాడ్ టైం అయితే లేదు వాళ్ళకి. ప్రజెంట్ వారైతే వారిద్దరి మధ్యలో బ్యాడ్ సిచ్యువేషన్స్ కానీ బ్యాడ్ టైమింగ్స్ అయితే లేవండి. ఈ ఎనర్జీస్ ఎవరికైతే వర్కౌట్ అవుతాయో వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. వారైతే చాలా సంతోషంగా ఉన్నారు. వారి లైఫ్ కూడా చాలా బాగానే ఉంది ఇద్దరిది కూడా. ఇద్దరు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. వారి పర్సన్ గురించి తను, మీ పర్సన్ మీ గురించి అప్పుడప్పుడు ఫీల్ అవుతారు. బట్ ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే వారిదైన లోకంలో చాలా సంతోషంగా అయితే ఉన్నారండి. సంతోషంగా ఉన్నారు. నేను తీసుకున్న డెసిషన్ నాకు కరెక్టే అని మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. నేను ఎలాంటి ఇమ్మెచ్యూరిటీ డెసిషన్ తోటి నేను థర్డ్ పార్టీ లైఫ్లోకి రాలేదు, నేను కావాలనే వచ్చాను, నేను చూజ్ చేసుకున్నాను, నాకు థర్డ్ పార్టీయే ప్రపంచం అనేలాగా మీ యొక్క పర్సన్ అయితే ఉన్నారండి. వారే లోకంగా ఉంటూ ఉన్నారు.
మిమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు. బాధ పెట్టిన దానికి కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఇప్పుడున్న వారి మైండ్ సెట్ ప్రకారం కరెక్టే అనుకుంటూ ఉన్నారు. కానీ ఈ ఎనర్జీస్ ఫ్యూచర్లో ఉండవు. ఎందుకు అనంటే ఏదైనా రిలేషన్ కొత్తలో బాగుంటుంది, పోను పోను పాత పడితే అంత బాగా అయితే ఉండదు. ఇద్దరి కూడా ఒకరిపైన ఒకరికి వెక్స్ అనేది కలగాలనంటే వారికి చాలా పీరియడ్ అయితే పడుతూ ఉంది. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఇద్దరికి బ్రేకప్ కావాలనంటే వారిద్దరి మధ్యలో కూడా ఇంకొక థర్డ్ పార్టీ వారు రావాలి. ఇద్దరు కూడా బ్యాడ్ డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్సే కాబట్టి మళ్ళీ ఇద్దరి మధ్యలో ఎప్పుడైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది లోపిస్తుందో అప్పుడు వారికైతే కాన్ఫ్లిక్టులు, గొడవలు రావడం అయితే జరుగుతుంది. అప్పటిదాకా మీ పర్సన్ థర్డ్ పార్టీ అయితే విడిపోవడం అయితే జరగదు. చాలా అన్యోన్యతతో అయితే ఉంటూ ఉన్నారండి. వారిని చూసే వాళ్ళకి ఈర్ష్య కలిగేలాగా వారైతే ఉంటూ ఉన్నారు. చాలా హ్యాపీగా కూడా ఉంటూ ఉన్నారు. ఎలాంటి బాధ కూడా వారికి లేదు. ఈ ప్రపంచంతో కూడా మాకు ఏ సంబంధం లేదు, ఎవరేమనుకుంటే మాకేంటి, మాదైన లోకంలో మేము ఉన్నాము అనేలాగైతే ఉన్నారు. ఇప్పుడు వారు ఎలా అంటే పార్టీస్ చేసుకుంటూ ఉన్నారు, సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నారు, టూర్లకు వెళ్తూ ఉన్నారు. చాలా అంటే ఇదే జీవితము, ఇది తప్ప ఇంకొకటి లేదు అనేలాగు లవ్ బర్డ్స్ అయితే ఎలాగ విహరిస్తూ ఉంటారో మీ పర్సన్ అయితే ఎగ్జాక్ట్లీగా 35 to 45 మధ్యలో ఉండి ఉంటారండి. బట్ వారు ఎలా అంటే వారి యొక్క ఇమ్మెచ్యూరిటీ తోటి వారైతే టీనేజ్లో అనుభవించని అంటే కోరికలు ఉంటాయి కదా, అవన్నీ మీ లోపల మీ పర్సన్ వెతుక్కోలేదు, థర్డ్ పార్టీనే చూజ్ చేసుకున్నారు. తనకి థర్డ్ పార్టీ చాలా ఇంప్రెస్ అనేది చేసేసింది. చేయడం వల్ల పబ్లిక్లో ఇమేజ్ పోయినా కూడా థర్డ్ పార్టీ తోటి చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. వారి రిలేషన్ గురించి అందరికీ కూడా తెలుసు. బట్ ఎలాంటి పరువు పోతుందని, వాల్యూ పోతుందని ఆలోచించకుండా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. చాలా సంతోషంగా కూడా ఉన్నారు. ఇద్దరి మధ్యలో కూడా డబ్బు ఒకరి మధ్యలో ఒకరు ఎక్స్చేంజ్ అనేది చేసుకుంటూ ఉన్నారు. నా అవసరానికి ఇది, నీ అవసరం నాది అనేలాగా ఉంటూ ఉన్నారు. ఫుడ్, బెడ్ పరంగా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అన్కండిషనల్గా వారిద్దరి మధ్యలో లవ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వారి సిచ్యువేషన్స్కి అయితే ఉంది. ఇక వారు ఇద్దరు ఒక సోల్ బంధం లాగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ వారి రిలేషన్ అయితే ఇలాగే కంటిన్యూషన్ ఉండదండి. ఎప్పుడైతే ఈ డబ్బు పరంగా గొడవలు కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నారు, బట్ ఫ్యూచర్లో అయితే రిలేషన్ అయితే బ్రేకప్ అయితే కాబోతుంది. ఆ బ్రేకప్ అయ్యే సిచ్యువేషన్ వరకు మీరైతే ఓపిక పట్టాలండి, మీకు తప్పదు. ఇలాంటి అది మీకు గత జన్మ నుంచి వెళ్ళి ట్రావెల్ చేశారు కాబట్టి మీరు మీ పర్సను తను మీకు ఇలాంటి కర్మ అనేది కలిగించారు. మీ పర్సను ఇమ్మెచ్యూరిటీ తోటి అయితే ఉంటారండి. అయింది కానట్టుగా, కానిది అయినట్టుగా ఎంత చెప్పినా వినిపించుకోరు. కొంచెం సైకోయిజం తోటి మూర్ఖంగా కూడా బిహేవ్ చేస్తారు. తాను చెప్పిందే నిజము, నేను ఒక దేవుడిని అనేలాగు ప్రవర్తిస్తారు. ఆడవారైనా మగవారైనా వారు చెప్పిందే మీరు వినాలి, కానీ మీరు చెప్పింది మీ పర్సన్ అయితే అస్సలు వినరండి. చాలా సైకోయిజం, శాడిజం తోటి మీ పర్సన్ అయితే ఉండడం జరుగుతుంది. మీకైతే పట్టపగలి చుక్కలు అయితే చూపెట్టారండి థర్డ్ పార్టీ కోసం. మీరు ఎంత ఏడ్చారో అది మీకు తప్ప ఎవ్వరికీ తెలియదు. నాకు ఈ లైఫే వద్దు అనేలాగు మిమ్మల్ని ఒక చావు ఎడ్జ్ వరకు కూడా మీ పర్సన్ అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. అలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. మీకు మీ పర్సన్కి రిలేషన్ ఉండి ఉండి అయితే ఎగ్జాక్ట్లీగా 12 ఇయర్స్ అయితే అవుతుంది మీరు వారి రిలేషన్లోకి వచ్చేసి, అంటే బంధం పరంగానే అయినా కూడా మీకైతే అలా చూపెట్టారు. మిమ్మల్ని కాదనుకొని థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరుగుతుంది. మీరు చాలా అలోన్గా ఉంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. దేవుడా నేనేం పాపం చేశాను, నాకు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది అని మీరు ఎంతో ఫీల్ అవుతూ ఉన్నారు, ఎంతో ఏడుస్తూ ఉన్నారండి. నేను ఏ కర్మ చేసుకున్నానో నాకు ఇలాంటి, మీరు ఎవ్వరికీ కూడా ఎలాంటి హాని చేయలేదు, ఎలాంటి ద్రోహం చేయలేదు. కానీ మీ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడానికి మీరు మంచివారు కాదని ఏదో ఒకటి మీ క్యారెక్టర్లో మైనస్ అనేది, అంటే ఎలాంటి తప్పు లేకుండా మిమ్మల్ని తప్పు చేయడం తప్పు అని చెప్పడం తప్పు కదా. కాబట్టి ఏదో ఒక రీజను, మీరు తనని ఇలా అన్నారని, అలా అన్నారని, నన్ను తిడుతూ ఉన్నారని, మీరు మంచివారు కాదని, మీ క్యారెక్టరే బ్యాడ్ అని తను థర్డ్ పార్టీ ఎంటర్టైన్ చేయడానికి, ఎంటర్టైన్మెంట్ చేసుకోవడం కోసం మిమ్మల్ని బాధితులుగా చేసి చూపెట్టడం. అంటే ఊరికే చెప్తే ఎవరు నమ్మరు కదా, ఏదో ఒక గొడవ అనేది రావాలి, డిస్ట్రిబ్యూట్స్ అనేటివి రావాలి, అప్పుడే నమ్ముతారు. దానికి కూడా మీ యొక్క పర్సన్ మిమ్మల్ని కొట్టి, తిట్టి, నిందించి, అవమానించి, మీవన్నీ లాక్కొని మీ పైన పెద్దగా అరిచేసి, అరిస్తే తానే విన్ అయినట్టుగా కూడా మీ పర్సన్ అరిచి చెప్పడం జరిగింది. బట్ తన లైఫ్లోకి ఎంత ఎఫర్ట్స్ అనేటివి పెట్టి ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇచ్చి థర్డ్ పార్టీని ఇన్వైట్ చేశారో, అలాగే థర్డ్ పార్టీ అయితే బుద్ధి చెప్పి మరీ ఒక చెప్పుతోటి కొట్టినలాగా చేసేసి అన్నీ సర్వం శాంతం కోల్పోయిన తర్వాత మీ యొక్క పర్సన్కి బుద్ధి అయితే వస్తుంది. మీరు తన లైఫ్లో అయితే ఉంటారు. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అయితే పూర్తిగా వదలలేదండి, మిమ్మల్ని హోల్డ్లో పెట్టారు, 100% హోల్డ్లో పెట్టారు కాబట్టి వారి ఆటలన్నీ సాగుతూ ఉన్నాయి. మీరు మీ పర్సన్ యొక్క ఆట ఎందుకు కట్టించలేకపోతూ ఉన్నారంటే తన పైన ఉన్న మీ యొక్క పిచ్చి ప్రేమ వల్ల తనని ఏం చేయలేకపోతూ ఉన్నారు. అది తనకి టేక్ it గ్రాంటెడ్గా, అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఉన్నారు. మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఇంకా ఏం చేస్తావు, ఎంత దూరం వెళ్తావు అనేలాగా ఆలోచిస్తున్నారు. బట్ తన ఉద్దేశం ఏంటంటే మీ యొక్క ఏజ్ అనేది అయిపోతే మీరు ఏం చేయలేరు, మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా, డబ్బు పరంగా లాస్ చేసేసి కూర్చోబెట్టారు. మీరు అనుకుంటే తన లైఫ్లోకి థర్డ్ పార్టీ వచ్చినలాగా మీ లైఫ్లోకి కూడా థర్డ్ పార్టీ రావడం అదేం పెద్ద సమస్య కాదు. తనకి ఎన్ని ఆప్షన్స్, అవకాశాలు ఉన్నాయో మీకు అలాగే ఉన్నాయి. బట్ మీరు ఎందుకు అది అవకాశం అది మీకు తెలియదా అని కాదు, మీకు కూడా తెలుసు. మీరు ఎందుకు వెళ్ళడం లేదు అని అంటే మీరు బంధానికి కట్టుబడి ఉన్నారు. అది తనకి ప్లస్ అవుతుంది. మీ యొక్క వీక్ పాయింట్ను తను స్ట్రాంగ్ పాయింట్గా చేసుకొని మిమ్మల్ని మీ యొక్క పర్సన్ అయితే దెబ్బ కొట్టాలని చూస్తూ ఉన్నారండి. మీ వెనకాల చాలా గోతులు అయితే తవ్వారు ఆల్రెడీ గతంలో, ఇంకా కూడా తవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే థర్డ్ పార్టీ యొక్క భ్రమలో, భ్రాంతిలో ఉన్నాడు. అక్కడ పీకల్లోతు ప్రేమలో మునిగిపోయి ఉన్నారు. తను ఏది చెప్తే అదే వేదం. తను నందిని నంది, పంది అంటే పంది అంటాడు, పందిని నంది అంటే నంది అంటాడు అనమాట. ఇది తిమ్మి అంటే ఇది తిమ్మి, అది బమ్మి అంటే బమ్మి అనేలాగా అనమాట. మీ పర్సన్కి తన థర్డ్ పార్టీకి అంత వాల్యూ ఇస్తూ ఉన్నాడు అనమాట. మిమ్మల్ని అయితే కనీసం మనిషిలాగా కూడా మీ యొక్క పర్సన్ అయితే ట్రీట్ చేయలేదు. ఎప్పుడు కూడా మీ చుట్టూతల గ్యాసిప్స్ మాట్లాడుకుంటూ మీ పైన చెడు ప్రయోగాలు కూడా చేపించారండి కొందరైతే. వారు పర్సన్ అంటే మీరు టోటల్గా తనకు లేకుండా ఉంటే, ఈ లోకంలోనే లేకుండా ఉంటే వారి యొక్క బంధానికి ఎలాంటి అడ్డ అనేది ఉండదని మిమ్మల్ని అడ్డు తొలగించుకోవడానికి కూడా కొందరు పార్ట్నర్స్ అయితే బ్యాడ్ పనులు అనేటివి కూడా చేశారు, చెడ్డ పనులు కూడా. వారికైతే యూనివర్స్ అయితే తిప్పి కొట్టడం అయితే జరిగింది. మీకు మీ ఏంజిల్స్ యొక్క ప్రొటెక్షన్ అనేది ఉంది. వారు మీ పైన చాలా డార్క్ ఎనర్జీస్ లాంటివి కూడా ప్లే చేయడం అయితే జరిగింది. వారు ఎన్ని చేసినా కూడా వారిది వారికే తిరిగి అయితే వెళ్తుందండి. దానికి కొంత టైం అనేది పడుతుంది. వారికి కూడా కర్మ అనేది ఎలాగంటే మీకు చేయడానికి ఎంత పీరియడ్ అయితే పట్టిందో తనకి కూడా అంతే పీరియడ్ అయితే పడుతుంది. అంటే థర్డ్ పార్టీ అంత ఈజీగా అయితే వదిలిపోదు. తన వదలాలంటే కొంత టైం అనేది పడుతుంది, వదిలించుకుంటారు. అది కూడా మీ యొక్క పర్సనే అన్నీ పోయిన తర్వాత, జ్ఞానోదయం అయిన తర్వాత, మొత్తం సర్వం కోల్పోయి మంటల్లో కాలిపోయిన తర్వాత ఉట్టి బూడిదనే మిగులుతుందండి. అలాగే అన్నీ కోల్పోయిన తర్వాత మళ్ళీ మీ పర్సన్ బ్యాక్ స్టెప్ అనేది తీసుకుంటారు. మీ లైఫ్లోకి యూటర్న్ తీసుకొని వచ్చేస్తారు. దానికైతే మీరు వెక్స్ అయిపోకుండా ఓపికగా ఉన్న వాళ్ళు ఉండొచ్చు. లేదంటే మీ లైఫ్ మీద అంటే ఆల్రెడీ మీ లైఫ్లో మీరు తను ఉన్నా లేకున్నా లైఫ్ జర్నీ అనేది మీరు ట్రావెల్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు already no contact, long distance సిచ్యువేషన్లో ఉన్నారు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కూడా మీరు భరించారు. మీ బాధ మీకే తెలుసు. తను ఎంత మెకానికల్గా ప్రాక్టికల్గా ఉన్నా కానీ మీరైతే ఎమోషనల్గా ఉన్నారు. మీ యొక్క ఎమోషన్సే మిమ్మల్ని ఈ ఒక స్టేజ్లో అయితే నిలబెట్టబోతూ ఉన్నాయి. మీకు వాల్యూస్, ఎథిక్స్ అయితే ఉన్నాయని, మీరే మంచివారని, తను ఒక చీటర్ అని తన గురించి అయితే చుట్టూతల మాట్లాడుకుంటూ ఉన్నారు. అది కూడా తనకు అంటే ఏదైనా దెబ్బ తగిలితేనే గాయం అనేది తెలుస్తుంది కదా. నొప్పి అనేది ఉంది అని అంటే ఎక్కడా అని అంటారు. కానీ తనకు నొప్పి తగిలినప్పుడే తన కళ్ళల్లో నుంచి నీళ్ళు రావడం అనేది జరుగుతుంది ఏ వ్యక్తికైనా. మీ యొక్క వ్యక్తికి కూడా అంతే. తనకు గాయం థర్డ్ పార్టీ అనేది చేయబోతూ ఉన్నారు. అది కూడా పెద్ద మొత్తంలో ఫైనాన్షియల్గా లాస్ అనేది చేసి చూపెడతారు. అప్పుడు వారికి మీరు చెప్పిన ప్రతి మాట, మీరు చెప్పిన నిజ జీవిత సూత్రాలు ప్రతి ఒక్కటి కూడా గుర్తుకు రావడం జరుగుతుంది. నా పర్సన్ నా కోసం ఎంతో చేసింది, ఏమో అంటే నన్ను కాపాడడానికి ఎన్ని చెప్పినా నేను వినలేదు, తనే నాకు అడ్డు ఉందని నేను తననే అడ్డు అంటే తొలగించడానికి నేను ఎన్నో ప్రయత్నాలు చేశాను, నేను ఎంత మూర్ఖత్వమైన పనులు చేశానని అప్పుడు మీ పర్సన్కి అయితే అర్థమవుతుంది. దానికైతే చాలా పీరియడ్ అయితే పడుతుంది. అప్పటిదాకా వారైతే రియలైజ్ కారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారండి. మీరు దేవుడిని మొక్కుకుంటూ ఉన్నారు. సిచ్యువేషన్ అనేది ఎండ్ అవుతుందా, నా లైఫ్ ఇలాగే ఉండిపోతుందా, నేను ఎన్ని రోజులు ఇలాంటి ఇవన్నీ అనుభవించాలి, దేవుడా నేను ఏం పాపం చేశాను, తను కదా తప్పు చేసింది, తను కదా మిస్టేక్స్ చేసింది, నాకెందుకు ఇంత శిక్ష అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. దేవుడు అసలు ఉన్నాడా అని కూడా మీరైతే అనుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చెడ్డ వాళ్ళకే అన్నీ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ కల్పిస్తూ ఉన్నారు. ఆ మంచితనం తోటి నేను అనుభవించేది ఇలాంటి శిక్షణ అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీరైతే ఎన్నోసార్లు దేవుడిని అయితే తిట్టుకున్నారండి. మీ ఏంజిల్స్ మిమ్మల్ని మీ పర్సన్ నుంచి అయితే కాపాడారు. మీకు దేవుడు ఉన్నాడు అని మీకు ఆల్రెడీ పరోక్షంగా చూపెట్టడం అయితే జరిగింది. అందువల్ల మీ యొక్క పర్సన్ యొక్క ట్రూ కలర్స్ మీరు బయట పెట్టగలిగారు, దేవుడు ఉన్నాడు కాబట్టే. లేదంటే మీ పర్సన్ చేసిన పథకాల వల్ల మీరైతే తన పథకానికి మీరు భస్మమైపోయి ఉండేవారు. మీరు ఈరోజు ఉన్నారంటే దానికి కారణం దేవుడు ఉన్నాడు. అది కూడా మీరు ఏంటంటే బాధతోటి తిట్టుకుంటూ ఉన్నారనమాట, అసలు గాడే లేడని. కానీ ఉన్నాడు. అది కూడా మీరు చూస్తారండి. మీకు అంతా మంచి అయితే జరుగుతుంది. మీ పర్సన్ కూడా మీ దగ్గరికి అయితే వస్తారు. దానికి టైం అనేది పడుతుంది. ఏది ఎప్పుడు జరగాలో అప్పుడే జరుగుతుంది. అలాగనమాట. తను ఎంత చీటింగ్ అనేది చేసినా, మీ పైన ఎంత కోపం చూపెట్టినా, మీకు ఒక వాల్యూ లెక్కలేని పర్సన్ లాగా మిమ్మల్ని ట్రీట్ చేసినా వారికి యూనివర్స్ అయితే బుద్ధి అయితే చెప్పబోతూ ఉంది. కంపల్సరీ మీ పర్సన్కి బుద్ధి అనేది వస్తుంది. మీ లైఫ్లోకి వారు వస్తారండి. కాకపోతే చాలా పీరియడ్ అయితే పడుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. మేషరాశి, కన్యారాశి, మిథున రాశి, వృషభ రాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ పరంగా చూసినట్లయితే 23 అండి. 23, 28, 18, 2, 10, 4, 13, 9, 26, 6, 30, 31st, 17, 21, 20, 16, 8 ఇలాంటి నెంబర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. తను మిమ్మల్ని కార్మిక్ లాగా ఫీల్ అవుతూ ఉన్నారండి మీ యొక్క పర్సన్. బట్ మీరే నిజమైన సోలు. అది తనకి జ్ఞానోదయం అయితే కావాలి. అయిన తర్వాతనే మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరికైనా అనుభవాల మీదనే జీవితం అనేది అర్థమవుతుంది. మీ యొక్క పర్సన్కి కూడా అంతే. ఎందుకంటే కొందరికి తగలాల్సిన దెబ్బలు తగిలితేనే అర్థమవుతుందన్నమాట. లెటర్ వైజ్ చూసినట్లయితే బి లెటర్ అండి. B, M, P, R, Y, C, I, L, K. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే సమాధానం ఏమిటో చూద్దాం.
బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో అయితే బిగ్ హ్యాపీ చేంజెస్ అనేటివి వస్తాయండి. మీకు కూడా మంచి రోజులు అనేటివి వస్తాయి. మీ పార్ట్నర్ మీ లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, మీకు తనే ప్రపంచం అని ఓకే మీరు బంధం పరంగా ఉన్నారు, కానీ మీకంటూ కూడా వ్యక్తిగత జీవితం అనేది ఉంటుంది. మీ పైన మీరు ఫోకస్ అనేది పెట్టుకోండి. హ్యాపీ చేంజెస్ అనేటివి మీ జీవితాన్ని చక్కగా మలుచుకునే అవకాశం మీ చేతిలోనే ఉంటుంది. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ యొక్క లైఫ్లో మార్పులు అనేటివి మీరు చూడబోతూ ఉన్నారు అని మీకు మీ ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇన్ the near future మీకు చాలా దగ్గరలో ఉన్నాయండి మంచి రోజులు అనేటివి. బీ యాక్టివ్, యాక్టివ్గా ఉండండి, అంత మంచిగా జరుగుతుందని చెప్తూ ఉన్నారండి. బీ అసర్టివ్, మీ లైఫ్లో మీరు ఒక దృఢమైన నిర్ణయం అనేది తీసుకుంటారు. మంచి స్టెబిలిటీ లైఫ్ అనేది మీరైతే లీడ్ చేస్తారని కూడా చెప్తూ ఉన్నారు. మీరు ఒకే దగ్గర ఆగిపోకండి, స్టేబుల్గా ఉండకుండా కంటిన్యూ చేయండి మీరు చేయాలనుకున్నది అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. లవ్ ఒరాకిల్ కార్డులో కూడా చూద్దాము మీకు వారు ఏం చెప్తారనేసి. You can make mistakes అంటూ ఉన్నారు. మీరు చాలా మిస్టేక్స్ చేశారని మీ పర్సన్ యొక్క ఫీలింగ్ అంట. అందుకే వారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నాను అనేలాగా చెప్తూ ఉన్నారు. మరి అవేంటో మీరు సరి చేసుకోండి. మీకు కొన్ని ఇలాంటి ఎనర్జీస్ ఇవి రెజనేట్ అయిన వాళ్ళే స్వీకరించండి, కానీ వాళ్ళైతే లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.